రాధ తన ఇంటి వాకిట్లో ఉంటుంది. పక్కనే తన కొడుకు, కోడలు, భర్త ఫోటో ఉంటుంది. ఆ ఫోటో మీద దండ వేసి ఉంటుంది. తన కళ్లల్లో కన్నీళ్లు ఉంటాయి. రాధ ఆ ఊర్లో ఒక ముసలావిడ. తన కుటుంబం కొంతకాలం క్రితం ఒక దుర్ఘటనలో చనిపోయింది. కాసేపటి తర్వాత రాధ చెరువు దగ్గరికి చేరుకుంటుంది. అప్పుడే ఊరిలో ఒక వ్యక్తి రామ్లాల్ దగ్గరకొచ్చి తనను చూస్తాడు.
రాధా, నువ్వు చెరువు నీళ్లు తీసుకోవడానికి వీల్లేదు. నువ్వొక ముదనష్టపుదానివి. నువ్వు నీ కొడుకు, నీ కోడల్ని, నీ భర్తని మింగేశావు. ఇప్పుడు ఊరంతటినీ నీ నీడతో నాశనం చేయాలనుకుంటున్నావా?
రామ్లాల్, నా కుటుంబం ఒక దుర్ఘటనలో చనిపోయింది. అందులో నా తప్పేముంది? నేను కూడా ఈ ఊరిదాన్నే. నాకు కూడా నీళ్లు తీసుకునే హక్కుంది.
నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ చెరువులో నుంచి నీటిని తీసుకొనివ్వను.
ఒకవేళ అదే విషయం అయితే నేను సేటుతో నీ గురించి ఫిర్యాదు చేస్తాను. రాధ కోపంగా తన బకెట్ని వదిలేసి సేటు బంగళా దగ్గరికి బయలుదేరుతుంది. సేటుగారు, మీ ఊర్లో నాకు చెరువులో నీళ్లు కూడా తీసుకోనివ్వడం లేదు. అసలు ఇదేం అన్యాయం?
ఊరు వాళ్ళందరికీ నేను ఏదైతే చెబుతానో వాళ్ళందరూ అదే చేస్తారు. నా ఉద్దేశం కూడా ఇదే. నువ్వు ముదరష్టపుదానివి, అందుకనే నిన్ను చెరువు నీళ్లను ముట్టుకోవడానికి ఒప్పుకోవడం లేదు.
కాని మా ఇంట్లో నీళ్లు రావడం లేదు.
నాకైతే ఏమీ నష్టం లేదు. నేను నిన్ను మా పని వాళ్లతో బయటకు గెంటించే ముందే నువ్వే వెళ్ళిపో.
రాధ కళ్లల్లో నీళ్లు నిండి ఉంటాయి. తను మౌనంగా అక్కడ్నుంచి బయటికి వెళ్ళిపోతుంది. రాధ ఊర్లో ప్రతి ఇంటి తలుపు కొడుతుంది. కాని తనకెవ్వరూ సాయం చేయలేదు. రాధా, మమ్మల్ని క్షమించు. సేటుగారికి వ్యతిరేకంగా మేం వెళ్లలేము.
ఒకవేళ మేము నీకు నీళ్ళిస్తే సేటు మమ్మల్ని ఊరి నుంచి పంపించేసేస్తారు.
రాధ ఎంతో దిగులుగా ఊర్లో నుంచి బయటికి వెళ్తుంది. అప్పుడే ఒక పొడవు జుట్టున్న సాధువు వస్తాడు. అతని చేతిలో ఒక కమండలముంటుంది. అందులో నీళ్లు ఉంటాయి.
అమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
రాధ తన వణికిపోతున్న గొంతుతో సాధువుకి జరిగినదంతా చెప్తుంది.
మనుషులు ఎంతో స్వార్థపరులయ్యారు. వాళ్లకు తెలియదు ఆహారం విలువ ఏంటి అని.
సాధువు తన కళ్ళు మూసుకుంటాడు. కాసేపటి వరకు మంత్రాలు చదువుతాడు. ఆ తర్వాత రాధ వైపు చూస్తాడు.
అమ్మా, మీరు మీ ఇంటికి వెళ్ళండి. నేను రాత్రికి మీ ఇంటికి వస్తాను.
రాధ నెమ్మదిగా తన ఇంటికి బయలుదేరుతుంది.
తన దృష్టి ఒక మూసి ఉన్న గదివైపు పడుతుంది. అక్కడ్నుంచి సన్నని వెలుగు వస్తూ ఉంటుంది. ఈ వెలుగు ఎక్కడ్నుంచి వస్తోంది? తను నెమ్మదిగా గది తలుపు దగ్గరికి వెళ్తుంది. అప్పుడే తనకి అనిపిస్తుంది తన కాళ్ల దగ్గర ఏదో పడి ఉంది అని. తను కిందకి చూసి ఆశ్చర్యపోతుంది. ఇసుక, ఈ ఇసుక ఇక్కడికెలా వచ్చింది? తను కంగారుగా తలుపుని తెరుస్తుంది. ఎప్పుడైతే తలుపు తెరుచుకుంటుందో అప్పుడు తన కళ్లను తను నమ్మలేకపోతుంది. గది లోపల ఒక గోడ లేకపోతే గదో లేదు. అక్కడ ఒక విశాలమైన ఎడారి ఉంది. దూరదూరాల వరకు మొత్తం ఇసకే ఉంటుంది. ఇదెలా సాధ్యమవుతుంది? మా ఇంటి లోపల ఎడారి ద్వారం తెరుచుకుంది. ఒకవేళ నేను కల కనడం లేదు కదా? తను నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది. అంతలో అక్కడ వెలుతుర్లో ఆ సాధువే ప్రత్యక్షమవుతాడు. సాధు బాబా, ఏంటిదంతా? నా ఇల్లు ఎడారిగా మారిపోయింది. ఇప్పటికే నేను చాలా దాహంతో చస్తున్నాను. మీరు నా కష్టాన్ని ఇంకా రెట్టింపు చేశారు.
నువ్వేం కంగారు పడకమ్మా, నాతో పాటు పద.
సాధువు నెమ్మదిగా ఎడారిలో ముందుకు వెళ్తాడు. రాధ కంగారు పడుతూ అతని వెనకే వెళ్తూ ఉంటుంది. దూరదూరాల వరకు అంతా ఇసుకే కనిపిస్తుంది. చాలా దూరం వెళ్లిన తరువాత ఒక విశాలమైన చెరువు దగ్గరికి చేరుకుంటారు. ఇంత అందమైన చెరువా? ఇది నిజంగానే ఉందా?
వెళ్ళమ్మా, వెళ్ళి నీ దాహాన్ని తీర్చుకో.
రాధ వెంటనే చెరువు దగ్గరికెళ్లి కూర్చుంటుంది. నీళ్లు తాగటం మొదలు పెడుతుంది. సాధుబాబా, మీరు నా దాహాన్ని తీర్చారు. ఈ నీళ్లు అమృతంలా ఉన్నాయి.
అమ్మా, ఇవాల్టి నుంచి ఈ చెరువు మీ సొంతం. ఇప్పుడు ఈ నీళ్లకి మీరే యజమాని. కొంతకాలం తర్వాత మీ ఊరి వాళ్ళు స్వయంగా మీ దగ్గరికి వస్తారు. అప్పుడు వాళ్ళకి నీళ్లు అసలు విలువ తెలుస్తుంది.
సాధువు నెమ్మదిగా వెలుగులో కలిసిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఊరివాళ్లు చెరువులో నీళ్లు నింపుకోవడానికి వస్తారు. కాని వాళ్లు చూసి ఆశ్చర్యపోతారు. చెరువు పూర్తిగా ఎండిపోయుంటుంది.
అరే, ఏం జరిగింది? మన చెరువేమైపోయింది?
నీళ్లయితే పూర్తిగా ఎండిపోయాయి. ఇప్పుడు మనమేం చెయ్యాలి? ఊరి వాళ్లందరూ ఒకటయ్యి సేటు దగ్గరికి వెళ్తారు.
ఉదయం నుంచి ఇంట్లో నీళ్లు లేవు. నా పిల్లలు, భార్య దాహంతో ఉన్నారు. అసలు ఇదంతా ఏం జరుగుతుంది? సేటుగారు, ఏ ఊర్లో అయితే నీళ్లుండవో అక్కడ ఉండటం చాలా కష్టం. మనం ఏదొకటి చెయ్యాలి, లేకపోతే మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
కానీ మన సంపదంతా కూడా, మన పంటలు, పొలాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా.
అప్పుడే ఒక ముసలావిడ ఇంట్లో నుంచి బయటికొస్తుంది. కొంత దూరంలో ఒక సాధువు మహారాజు నివసిస్తారని విన్నాను. మనమందరం ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఆయన మనకేదైనా సహాయం చేస్తారేమో. ఊరివాళ్లు సేటు ఒకరినొకరు చూసుకుంటారు. ఊరివాళ్లు సేటు ఒక సాధువు దగ్గరికి చేరుకుంటారు.
సాధు బాబా, మా ఊర్లో నీళ్లు ఉన్నట్టుండి ఎండిపోయాయి, మమ్మల్ని కాపాడండి. మీ నీళ్లు మీకు ఎడారిలో దొరుకుతాయి.
ఊరివాళ్లు ఆశ్చర్యపోతారు. వాళ్లలో వాళ్లే గుసగుసలాడుకుంటారు.
మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? ఎడారిలో నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి? సాధుబాబా, దయచేసి స్పష్టంగా చెప్పండి. మీ ఊరికి దాహంతో ఉన్న వ్యక్తి ఏడుపు తగిలింది. మీరు ఈ ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా సరే మీకు నీళ్లు మాత్రం రాసిపెట్టలేవు. నీళ్లు ముట్టుకోవడానికి మీరు ఎప్పుడు ప్రయత్నించినా అది వేరుగా మారిపోతుంది. కానీ మాకు నీళ్లు చాలా అవసరం. నీళ్లు లేకుండా మేము ఎలా బ్రతకగలము? ఎక్కువ దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. మీ ఊర్లో రాధ అనే ఒక ముసలావిడ ఉంటుంది. వెళ్ళండి, వెళ్ళి ఆవిడని కలవండి.
ఊరివాళ్లు సేటు ఆశ్చర్యపోయి ఒకరినొకరు చూసుకుంటారు. వాళ్లందరూ రాధ ఇంటికి వెళ్తారు. కాని తలుపుకి తాళం వేసుంటుంది. సేటు అటూ ఇటూ చూసి కిటికీలో నుంచి లోపలికి చూస్తాడు. లోపలొక గది మెరుస్తూ ఉంటుంది.
ఇదేంటి, ఆ గదిలో నుంచి వెలుగెందుకొస్తుంది?
ఊరివాళ్లు గది తలుపుని తెరుస్తారు. కాని ఎప్పుడైతే లోపలికి అడుగు పెడతారో అప్పుడు వాళ్లు ఎడారిలో ఉన్నట్టు చూస్తారు. ఎదురుగా ఒక పెద్ద చెరువు కనిపిస్తుంది. చెరువు ఒడ్డున రాధ కూర్చుని ఉంటుంది.
నాకు అర్థమైంది. ఈ చెరువు మన ఊరి చెరువే. రాధా, నువ్వు మాయలు మంత్రాలు చేస్తున్నావా?
మాయలు మంత్రాలా? నేను దాహంతో తప్పించిపోయినప్పుడు ఎవ్వరూ నాకు సాయం చెయ్యలేదు. కాని ఇప్పుడు మీరందరూ దాహంతో ఉండేసరికి ఎలా అనిపిస్తోంది? ఎప్పుడైతే సేటు నీళ్లను ముట్టుకుంటాడో అప్పుడు అతని చెయ్యి కాలిపోతుంది.
ఏం జరిగింది రాధా? కనీసం ఊరి వాళ్ళనైనా సరే నీళ్లు తాగనివ్వు, లేకపోతే అందరూ దాహంతో చనిపోతారు.
ఇప్పుడు తెలిసిందా ఎవరైనా దాహంతో తప్పించేటప్పుడు వాళ్ల పరిస్థితి ఎలా ఉంటుందో? ఊరి వాళ్లందరూ సిగ్గుపడతారు. వాళ్లు చేతులు జోడించి రాధను క్షమాపణ అడుగుతారు. అప్పుడే రంగురంగుల వెలుగుతో సాధువు ప్రత్యక్షమవుతాడు.
ఇదంతా నేనే చేశాను. ముదనష్టపు వ్యక్తి అని అంటూ ఎవరూ ఉండరనేది మీరు తెలుసుకోవడం కోసం. రాధా కుటుంబం తనని వదిలి వెళ్ళిపోయింది. ఇందులో తన తప్పే ఉంది. కానీ మీరు తనకు అన్యాయం చేశారు.
మేము చాలా పెద్ద తప్పు చేశాం బాబా. తప్పును సరిదిద్దుకోవడానికి ఒకే ఒక ఉపాయం ఉంది. రాధకి తన గౌరవాన్ని తిరిగి ఇవ్వండి.
ఊరివాళ్లు రాధని తిరిగి తీసుకుని ఊరికి వెళ్ళిపోతారు. ఊరికి వెళ్లగానే చెరువు మళ్లీ ప్రత్యక్షమవుతుంది.
ఇక మీదట మీరు నాకు తల్లితో సమానం రాధ. నేను మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను.
ఊరివాళ్లు కూడా హామీ ఇస్తారు. రాధ కళ్లల్లో ఆనంద భాష్పాలు వస్తాయి. ఉదయం సమయం. పొలంలో ఎండిపోయిన పాడైన పంట ఉంది. ఆర్యన్ ఇంకా ఆర్యన్ తండ్రి నిరాశ చెంది తల వంచుకుని నిలబడ్డారు. ఆర్యన్ వాళ్లమ్మ కళ్లల్లో చింత స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడేమవుతుంది? మన పంట మొత్తం పాడైపోయింది.
సంవత్సరమంతా పడిన కష్టం వృధా అయిపోయింది. ఇప్పుడు ఇల్లు ఎలా నడుస్తుంది? నాన్నగారు, మీరేం కంగారు పడకండి. నేను పట్నానికి వెళ్తాను. అక్కడ ఏదో ఒక పని తప్పకుండా దొరుకుతుంది. నేను విన్నాను నువ్వు నీ కొడుకుని పట్నం పంపిస్తున్నావంట. నా మాట విను. అక్కడికి వెళ్ళి అబ్బాయి పాడైపోతాడు. నా కొడుకు అలాంటివాడు కాదు. నేను వాడికి మంచి సంస్కారం నేర్పించాను. అలాగా, సరే చూద్దాం.
మరుసటి రోజు ఆర్యన్ ఒట్టి చేతులతో ఎంతో నమ్మకంతో బస్లోంచి దిగుతాడు. కొన్ని రోజుల వరకు పని వెతికిన తరువాత తనకి ఒక కొరియన్ రెస్టారెంట్లో ఉద్యోగం దొరుకుతుంది.
జాగ్రత్త బాబు, ఇక్కడ నువ్వు గనక పొరపాటు చేస్తే నేను ఉద్యోగంలో నుంచి తీసేస్తాను. అలాగే సార్.
అక్కడే ఒక కొరియన్ అమ్మాయి సోరెన్ కూడా పనిచేస్తూ ఉంటుంది. తను పేదరాలు, అనాథ పిల్ల. రెస్టారెంట్లో పనిచేస్తూ ఆర్యన్ చూస్తాడు. యజమాని అనవసరంగా సోరియన్ని తిడుతూ ఉంటాడు.
నీ వల్ల అసలు ఏమైనా పని సక్రమంగా జరుగుతుందా లేదా? సార్, ఈ అమ్మాయిని ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నారు? నీకెంత ధైర్యం అసలు నన్నే ప్రశ్నించడానికి? వెళ్ళెక్కడి నుంచి.
అతను ఆర్యన్ని సోరన్ని ఇద్దర్నీ ఉద్యోగంలో నుంచి తీసేస్తాడు. రెస్టారెంట్ నుంచి బయటికి వెళ్లిన తరువాత సోరెన్ దిగులుగా ఆర్యన్తో ఇలా అంటుంది. నువ్వెందుకింత పని చేశావు? నేను అనాథని, నాకసలు ఏ దిక్కు లేదు. కనీసం అక్కడ తినడానికి ఉండటానికి ఇబ్బంది లేకుండా ఉంది.
నేనున్నాను కదా, నాతో పాటు మా ఊరికి రా.
మీ ఊరి వాళ్ళు నన్ను స్వీకరించరు. నేను కొరియన్ని, ఇదేమో భారతదేశం. అందరూ మా గురించి రకరకాలుగా మాట్లాడతారు.
ఒకవేళ ఎవరైనా ప్రశ్నిస్తే నేను సమాధానం చెబుతాను. నిన్ను పెళ్లి చేసుకుని నేను నిన్ను ఇలా రోడ్డు మీద వదిలేయలేను.
సోరెన్ ఆర్యన్ మీద నమ్మకముంచి తనని వివాహం చేసుకుని తనతో పాటు ఊరికి వెళ్తుంది. ఊరి వాళ్లందరూ వాళ్లలో వాళ్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దూరం నుంచి ఆర్యన్ ఇంకా సోరెన్ రావడం కనిపిస్తారు.
అరే, ఆర్యన్ పట్నం నుంచి వస్తున్నాడు. తనతో పాటు ఒక విదేశీ అమ్మాయిని కూడా తీసుకుని వస్తున్నాడు.
చూశారు కదా, ఆ అబ్బాయి చాలా సంస్కారవంతుడు అని అంటుండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, కొరియన్ అమ్మాయిని తీసుకొచ్చాడు.
ఆర్యన్ వాళ్ళమ్మ ఇంకా నాన్న ఇంటి బయటే నిలబడి ఉంటారు. వాళ్ల మొహం దిగులుగా ఉంటుంది. ఆర్యన్ ఇంకా సోరెన్ వాళ్ల ముందుకొచ్చి నిలబడతారు. బాబూ, నువ్వు ఎంత పని చేశావు? అసలే మనకి తినడానికి తిండి లేదు. నువ్వేవి సంపాదించి తీసుకురాలేదు, కాని మమ్మల్ని ఒక్క మాట కూడా అడగకుండా పెళ్లి చేసుకుని కోడల్ని తీసుకొచ్చావు. అది కూడా విదేశీ కోడల్ని. సోరెన్ అవన్నీ విని దిగులు పడుతుంది. రాత్రి సమయం. ఆర్యన్ ఇంకా సోరెన్ ఇంటి వాకిట్లో కూర్చుని ఉంటారు. ఆర్యన్ దిగులుగా ఉంటాడు.
నాకు అసలు ఏం చేయాలో అసలు అర్థమే కావడం లేదు. పని లేదు, డబ్బులు కూడా లేవు. మనం ఇక్కడ ఎలా ఉండాలి?
నేనొకటి ఆలోచించాను.
ఏంటి?
నేను కొరియాలో ఉన్నప్పుడు మా అమ్మ చాలా రుచికరమైన రామెన్ నూడిల్స్ చేసేది. నేనవి చేయటం నేర్చుకున్నాను. మనం ఈ ఊర్లో రామెన్ నూడిల్స్ అమ్మొచ్చు కదా.
కానీ ఇక్కడ ఊళ్ళో అందరూ రామెన్ నూడిల్స్ ఎందుకు తింటారు?
ఒకవేళ రుచి బావుంటే అన్నీ అమ్ముడుపోతాయి. మనం అందరికీ దాని రుచి చూపించాలంతే.
కానీ ఊళ్ళో ఎవరి దగ్గర కూడా ఎక్కువ డబ్బులు ఉండవు.
అందుకనే మనం దానిని 1 రూపాయికి అమ్ముదాం.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మనం 1 రూపాయికి అమ్మి అసలు డబ్బులు ఏం సంపాదించగలం?
ఇలా చూడు, నేను లెక్క వేశాను. ఒక ప్యాకెట్ రామన్ నూడిల్స్ 10 రూపాయలకు వస్తుంది. దాంట్లో నుంచి మనం 5 చిన్న చిన్న బౌల్స్ని తయారు చేయొచ్చు.
అంటే ఒక బౌల్ ఖర్చు 2 రూపాయలు అవుతుంది. అయినా 1 రూపాయికి అమ్మితే మనకు నష్టమే కలుగుతుంది కదా.
కానీ అందరికీ ఇది నచ్చిన తర్వాత అప్పుడెక్కువ కొంటారు. ఆ తర్వాత మనం ప్రతి బౌల్లోనూ కొంచెం బాయిల్డ్ ఎగ్, కొంచెం ఉల్లిపాయలు, ఇంకా మసాలాలు వేసి ఇంకా రుచిగా తయారు చేయొచ్చు. నెమ్మది నెమ్మదిగా అందరూ దాన్ని ఎక్కువగా కొంటారు.
ఆ తర్వాత ఈ ఊర్లో 100 మంది ప్రతిరోజు తిన్నారంటే,
అప్పుడు ప్రతిరోజు 100 రూపాయలొస్తాయి. ఎప్పుడైతే దూర దూరాల నుంచి ఇది తినడానికి జనాలొస్తారో అప్పుడు మనం ఇంకా ఎక్కువ సంపాదించొచ్చు.
కానీ మనకి ఈ చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి కూడా డబ్బులు అవసరం ఉంటుంది.
సోరన్ వెంటనే తన మెడలో ఉన్న చైన్ని తీసి ఆర్యన్కి ఇచ్చి ఇలా అంటుంది. ఇది మా అమ్మ నాకు గిఫ్ట్ ఇచ్చింది. నువ్వు దీన్ని అమ్మే. దీన్ని అమ్మితే వచ్చిన డబ్బులతో మనం మన వ్యాపారాన్ని మొదలుపెట్టొచ్చు.
నేను ఈ పని చేయలేను. ఇది మీ అమ్మ ఆఖరి గుర్తు.
నువ్వు నా భర్తవి. ఇది నీకంటే ఎక్కువ కాదు. ఎప్పుడైతే మన బిజినెస్ సఫలీకృతమవుతుందో అప్పుడు మనం దీన్ని మళ్లీ కొనుక్కోవచ్చు. ఆర్యన్కి తన భార్య ఇచ్చిన సలహా నచ్చుతుంది. మరుసటి రోజు తను ఆ చైన్ని బజారులో తాకట్టు పెట్టి కొంత డబ్బును తీసుకొస్తాడు. ఊర్లో ఒక సెంటర్ దగ్గర ఒక చిన్న చెక్క దుకాణాన్ని తయారు చేస్తారు. దుకాణం మీద ఇలా రాసుంటుంది: కొరియన్ కోడలు రామన్, కేవలం 1 రూపాయికి.
ఇదేం జోకు, ఇంత చౌకగా ఎవరైనా ఎలా అమ్మగలరు? అరే చూసారా, సంస్కారవంతమైన కొడుకు సంస్కారవంతమైన కోడలు చేసిన అద్భుతం. ఇప్పుడు ఈ ఊళ్ళో విచిత్రమైన వస్తువులు అమ్ముతారు.
ఊరి వాళ్లందరూ నవ్వటం మొదలు పెడతారు. కాని అప్పుడే సోరెన్ పొయ్యి మీద ఒక గిన్నెలో రామన్ నూడిల్స్ని వేస్తుంది. ఆ సువాసన గాలిలో విస్తరిస్తుంది.
అరే, ఈ వాసన అయితే అదిరిపోయింది కదా.
సోరెన్ ఒక చిన్న బౌల్లో రామన్ వడ్డిస్తుంది. మొదటి కస్టమర్కి ఇస్తుంది.
అరే, ఇది చాలా రుచిగా ఉంది.
నెమ్మది నెమ్మదిగా ఇంకొంతమంది లైన్ కడతారు. అందరూ 1 రూపాయికి రామన్ కొనుక్కుంటారు. కొన్ని వారాల తరువాత దుకాణం ముందు రద్దీ పెరుగుతుంది. ఊరి నుండి బయట వాళ్లు కూడా రావడం మొదలు పెడతారు. నేను విన్నాను, పట్నం నుంచి కూడా అందరూ ఇక్కడికి తినడానికి వస్తున్నారట.
ఇప్పుడు పేపర్లో కూడా వార్తలు వస్తున్నాయి.
కొన్ని రోజుల తర్వాత ఒక రిపోర్టర్ నోట్స్ తయారు చేస్తాడు.
ఊర్లో కొరియన్ కోడలు తన కష్టంతో ఒక చిన్న రామెన్ నూడిల్ స్టాల్ని పెట్టి మొత్తం ఏరియాలోనే ఫేమస్ అయిపోయింది. కేవలం 1 రూపాయికే రామెన్ నూడిల్స్నిచ్చి ఆవిడ తన వ్యాపారాన్ని ఎంతో దూరం తీసుకువెళ్ళింది.
కొన్ని రోజుల తర్వాత ఊర్లో ఒక పెద్ద రెస్టారెంట్ ఏర్పడుతుంది. కొరియన్ కోడలు రామన్. సర్పంచ్ ఊరి వాళ్లను తీసుకుని రెస్టారెంట్ లోపలికి వెళ్తాడు.
చూడు బాబు, మేమందరం నిన్ను చాలా ఎగతాళి చేశాము. మీ భార్యను కూడా చాలా తక్కువ చేసి మాట్లాడాం.
మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేశాం.
మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేశాం. మీరు మమ్మల్ని ఏమైతే మాట్లాడినారే ఆ మాటల వల్లే మాకు ముందుకు పోయే ధైర్యం వచ్చింది.
సర్పంచ్ ఇంకా ఊరి వాళ్లు రెస్టారెంట్ నుంచి బయటికి వెళ్లిపోతారు. ఆర్యన్ తన జేబులో నుంచి తన భార్య చైన్ని తీసి తనకి ఇస్తూ ఇలా అంటాడు.
ఇదిగో మీ అమ్మ గిఫ్ట్. నేను దీన్ని ఎంతకైతే తాకట్టు పెట్టానో దానికి రెండింతలు చెల్లించి విడిపించాను.
ఆర్యన్ భార్య మళ్లీ తన తల్లి గిఫ్ట్ని మెడ్లో వేసుకుంటుంది.
ఎప్పుడు అనుకోనే లేదు 1 రూపాయి రామెన్ ఇంత అభివృద్ధి చెందేలా చేస్తుందని.
కష్టం ఇంకా శ్రద్ధతో ఏదైనా సాధించొచ్చు. ఆ మాట చెప్పి వాళ్ళిద్దరూ నవ్వుతారు.